హలో ఎవ్రీవన్, సగ్గుబియ్యంతో ఎప్పుడైనా పూరీలు చేసుకున్నారా? అయితే ఒక్కసారి పూరీలు ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో వాళ్ళకి చాలా చాలా నచ్చుతుంది అండ్ మళ్ళీ మళ్ళీ చేయమంటారు, అంత బాగుంటుంది. మెత్తగా భలే రుచిగా ఉంటాయండి. సో వీడియోలోకి వెళ్ళి చూసిద్దామా ఈ సగ్గుబియ్యం పూరీలు ఎలా తయారు చేసుకోవాలో? పదండి. ముందుగా ఒక కప్పుతో సగ్గుబియ్యం తీసుకోవాలి. మీరు చిన్న సైజు సగ్గుబియ్యమైనా పెద్ద సగ్గుబియ్యమైనా ఏ సగ్గుబియ్యమైనా తీసుకోవచ్చు. శుభ్రంగా పొడి క్లాత్తో తుడిచి ఇలా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ లాగా మిక్సీ చేసుకోవాలి. చేశాక ఇలా జల్లించుకోవాలన్నమాట. మీకు ఎక్కువ రవ్వ ఉండిపోయింది అనుకోండి, మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోండి. కొంచెం రవ్వ ఉంటే అది తీసి పక్కన పెట్టేసుకోవచ్చు. ఇలా జల్లించిన తర్వాత ఒక కప్పుతో గోధుమ పిండి తీసుకోవాలి. మీరు కావాలంటే మైదా కూడా తీసుకోవచ్చండి, బట్ గోధుమ పిండి హెల్దీ కాబట్టి నేను గోధుమ పిండితో చూపిస్తున్నాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని ఇదంతా బాగా కలిసినట్టు కలుపుకోవాలి. కలిపిన తర్వాత కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని చపాతీకి పిండి ఎలా తడుపుకుంటామో అలాగే తడుపుకోవాలి. కానీ మనం ఇందులోని సగ్గుబియ్యం పిండి వేసాం కాబట్టి కొంచెం గట్టిగా ఉంటుంది, అంటే మెత్తగానే తడుపుకోవాలి. కొంచెం మీకు గోధుమ పిండి తడిపినంత మెత్తగా మీకు అనిపించదు అనమాట, కొంచెం గట్టిగా అనిపిస్తుంది అనమాట. సో ఇలా తడిపిన తర్వాత ఒక 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని మళ్ళీ మీరు బాగా కలుపుకోవాలన్నమాట. గట్టిగా ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. మీరు ఎంత గట్టిగా ప్రెస్ చేసి కలుపుకుంటే పూరీలు అంత చక్కగా పొంగుతాయండి. ఇలా ఆయిల్ వేసుకుని కలుపుకున్న తర్వాత ఈ పిండి ముద్ద అనేది కొంచెం మెత్తబడుతుందనమాట. ఇప్పుడు చిన్న చిన్న ముద్దలు తీసుకొని మీరు ఏ సైజులో పూరీలు చేసుకుంటున్నారో ఆ సైజులో ఉండలు చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేను కొన్ని చేసుకొని రెడీగా పెట్టుకున్నాను. ఇలా చేసిన తర్వాత మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు రొట్టెల పీట తీసుకొని పూరీలు పాముకోవాలండి. నార్మల్గా మనం పూరీలు చేసినప్పుడు ఆయిల్తో పాముకుంటాం కదండి పూరీలు, దీనికి మీరు కొంచెం పొడిపిండి వేసుకొని పాముకోవచ్చు అనమాట. అండ్ ఈ సగ్గుబియ్యం వేసిన వల్ల మీకు రౌండ్గా పర్ఫెక్ట్ షేప్లో రాకపోవచ్చు. అందుకే మీరు నార్మల్గా పూరి ఎలా పాముకుంటారో పాముకొని ఏదో ఒక గిన్నెతో షేప్ ఇచ్చేసుకోవచ్చు మీకు రౌండ్గా కావాలనుకుంటే. లేదనుకోండి అలాగే మీరు ఫ్రై చేసేసుకోవచ్చు. నేను ఒక గిన్నెతోనే షేప్ ఇచ్చాను, అంటే చక్కగా రౌండ్గా కనిపించడానికి. సో ఇలాగే మీరు ఒక 5-6 పూరీలు చేసుకొని ప్లేట్లో రెడీగా పెట్టుకోండి. అవి ఫ్రై చేశాక రిమైనింగ్ పూరీలు చేసుకోవచ్చు అనమాట. ఒక్కసారి అన్ని పూరీలు చేసుకోకండి, ఒక్కసారి అన్ని పూరీలు పాముకోకండి, ఎందుకంటే గాలి తగిలి అవి కొంచెం గట్టిగా అయిపోతాయి అనమాట. అందుకే చెప్తున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పూరీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నార్మల్గా పూరీలు ఎలా ఫ్రై చేసుకుంటామో ఎగ్జాక్ట్లీ అలాగే ఫ్రై చేసుకోవాలండి. చూడండి ఎంత చక్కగా పొంగుతుందో. అండ్ పైన లేయర్ మీకు కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా అన్నమాట, అంతే. ఇలాగే మీరు అన్ని పూరీలు ఫ్రై చేసుకోవాలి. ఇంకొక విషయం అండి, పూరి పాముకున్నప్పుడు మరీ పలాచగా పాముకోకండి. మరీ పలాచగా పాముకున్నారనుకోండి మీకు పూరీలు సరిగ్గా పొంగవన్నమాట. మీకు నేను చూపిస్తాను. ఒకటి నేను అలాగే పలాచగా పాముకున్నాను అనమాట. పాము చూస్తే ఇలా కొంచెం మీకు చూడండి పొంగట్లేదు, అలాగే కన్నాలు అయిపోతాయండి. కన్నాలు అయిన వల్ల ఏమవుతుందంటే ఆయిల్ లోపల దూరిపోయి ఆయిల్ బాగా పీల్చేస్తాయి అనమాట. అందుకే కొంచెం తిక్కుగా ఉన్నట్టే మీరు పూరీల్ని పాముకోండి. మీకు తెలుస్తుంది ఒకసారి వేసాక సరిగ్గా పొంగలేదనుకోండి, కొంచెం తిక్కుగా చేసుకొని పాముకోండి. అంతేనండి, రెడీ అయిపోయింది సగ్గుబియ్యంతో పూరీలు. ఈ పూరీలు మీరు నార్మల్గా ఆలూ కర్రీ చేసుకుంటాం కదా మనం, puri ఆలూ కర్రీ, ఆలూ కర్రీతోనే చాలా చాలా బాగుంటుంది. అండ్ మిక్స్ వెజ్ కర్రీతో కూడా బాగుంటుందండి. సో తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye.